హలో అండి, welcome back to our channel Atchutha kitchen for you. కార్తీక మాసం స్పెషల్ కంద బచ్చలి కర్రీ చేశానండి. ఎలా చేశానో చూడండి. కంద బచ్చలి ముందు కందను తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, పైన తోలంతా తీసేసి. ఈ చిన్న ముక్కలను ఒక గుప్పడు ఉప్పు వేసి కొద్దిగా వాటర్ పోసి మొత్తం ఉప్పు అంతా ముక్కలకు పట్టేంత వరకు కలిపి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టాను. ఎందుకంటే కంద తింటే నాలుకది కొంచెం ఇచ్చొస్తుందండి. మనం ఇది చేసుకునేటప్పుడే కొంచెం శుభ్రంగా చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత తర్వాత చాలా శుభ్రంగా కడుక్కోవాలి ఇది. ఎందుకంటే చేతులు అవి కూడా ఈ కందను కట్ చేసేటప్పుడు కొంచెం ఇచ్చుగా ఉంటాయండి. శుభ్రంగా చేతులకు కూడా కొద్దిగా సాల్ట్ రాసుకోవాలి. ఐదు నిమిషాలు నానబెట్టిన తర్వాత నీళ్ళన్నీ ట్రాన్స్పరెంట్గా తెల్లగా వచ్చే వరకు దుంపలను కడిగేసాను, ఈ ముక్కలను. అలాగే బచ్చలను కూడా శుభ్రంగా కడుక్కుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. లేతగా ఉన్న కాడలు కూడా వేసుకోవచ్చు బచ్చలి. నేనైతే ఈరోజు టైం ఎక్కువ లేదని కుక్కర్లో చేస్తానండి. కావాలంటే మామూలుగా కూడా పారించుకోవచ్చు. కంద బచ్చల్ని కుక్కర్లో వేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాను, కొంచెం వాటర్ వేసి. అలాగే కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు ఇలా వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి రెండే రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను. దుంపలు కూడా ఇలా మెత్తగా ఉడికిపోతాయి. మామూలుగా అయితే ఒక్కొక్కటి ఉడుకుతుంది, ఒక్కొక్కటి ఉడకదు. అందుకనే నేను కుక్కర్లో పెట్టేశాను. రెండు విజిల్స్ వచ్చేసాయి. ఇది చల్ల చల్లారేంత వరకు పక్కన పెట్టుకుని ఈ లోపల మనం పోపులకు కావాల్సినవి తీసుకుందాం.
ఎల్లుల్లిపాయలు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. మాకైతే ఇక్కడ బాగా చలిగా ఉందని వెల్లుల్లిపాయలు వేసాను. శనగపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. కుక్కరు ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూడండి, దుంపలు మెత్తగా ఉడికిపోయాయి. బచ్చలి కూడా ఇలా వేడి తగలగానే ఉడికిపోతుంది. ఇవి వేడిగా ఉన్నప్పుడే కొంచెం నీరులా ఉంటుంది, తర్వాత గట్టిగా అయిపోతుంది. మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఏదైనా పప్పు గుత్తు లేదా గరిటతో కలిపేసుకోవాలి. కొంచెం దుంపలు దుంపల్లాగా ముక్క ముక్కల్లాగా ఉండేలాగా కలిపాను నేను. దీన్ని పోపు పెట్టుకోవడమే. ఒక గిన్నె పెట్టి అది హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసాను. దాంట్లో మనం రెడీగా పెట్టుకున్న పోపులను వేసుకోవడమే. ముందుగా శనగపప్పు, మినపప్పు వేయించిన తర్వాత మిగతా పోపులను వేసుకోవడమే. అన్నీ ఒకసారి వేసేస్తే శనగపప్పు అది బాగా వేగదండి. ముందు శనగపప్పు వేసిన తర్వాత తర్వాత ఎండుమిర్చి అవి కొంచెం హీట్ తగలగానే వేగిపోతాయి కదా. ఇవి కొంచెం వేగిన తర్వాత మిగతా వాటిని వేసుకోవాలి. మొత్తం అన్నీ ఒకసారి బాగా వేగేంత వరకు కలుపుకుని మనం పక్కన పెట్టుకున్న ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా కంద బచ్చల్ని ఇందులో వేసుకోవడమే. ఈ కర్రీ అయితే మా అత్తగారు నేర్పించారండి. మా అత్తగారు అయితే ఉడికించిన నీళ్ళను తీసేస్తారు, నేనైతే ఉండిచ్చేసాను. ఈ బచ్చల్లో ప్రాపర్టీస్ అవి ఏమీ పోకుండా ఉంటాయని.
మనం తాలింపు అయిపోయిన తర్వాత కొద్దిగా ఒక చింత ఒక చిన్న చింతపండుని తీసుకోవాలి. అది కొంచెం రసం తీసుకుని ఇందులో వేసుకోవాలి. అలాగే చింతపండు తర్వాత చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే కొంచెం పలచగా ఉంటుంది, గట్టిపడిపోతుంది. అంతే అండి, కంద బచ్చలి కర్రీ రెడీ అయింది. ఈరోజైతే మేము సరదాగా అందరం ఒకే ఆకులో తిన్నాము, కార్తీక మాసం స్పెషల్ లాగా. మాకైతే వనభోజనాలు ఇవి వెళ్ళడానికి అంత వీలవ్వదు, ఇంట్లోనే సరదాగా ఇలా తిన్నాము. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అనుకోకుండా అన్నవరం ప్రసాదం కూడా అన్నవరం వెళ్ళిన వాళ్ళు ఇచ్చారు, అది కూడా ఇలా పెట్టుకుని తిన్నాము. అంతేండి, ఎంతో టేస్టీగా ఉండే కంద బచ్చలి కర్రీతో మేమైతే ఇలా తిన్నాము. ఎలా ఉందో వీడియో చూసి కామెంట్లో చెప్పండి. Thank you for watching. Don't forget subscribe.